మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్నాలుగవ తేదీన makar sankranti పండుగ రాబోతుంది. ఇది తెలుగువారి పెద్ద పండుగ. ఈ పండుగను మొత్తం మూడు రోజులు జరుపుకుంటారు. కొంతమంది నాలుగు రోజులు కూడా జరుపుకుంటారు. పల్లె ప్రజలు ఆనందోత్సవాలతో మూడు రోజుల పాటు జరుపుకునే తెలుగు పండుగ sankranti. అన్ని పండుగలు తిథి ఆధారంగా జరుపుకుంటే sankranti మాత్రం సూర్యగమనం ఆధారంగా జరుపుకుంటాం. sankranti నాడు సూర్యుడు దక్షిణాయనం పూర్తి చేసుకుని ఉత్తరాయణంలోనికి ప్రవేశించేటప్పుడు ఈ పండుగను జరుపుకుంటాం. అనగా మకర రాశిలోనికి సూర్యుడు ప్రవేశించినప్పుడు ఈ పండుగను జరుపుకుంటూ ఉంటాం. sankranti ఉత్సవాలను కొందరు నెల రోజుల పాటు జరుపుకుంటూ ఉంటారు. sankranti పండుగను తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాల్లో ఉన్న తెలుగువారు ఈ పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ పండుగ రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడులో కూడా జరుపుకుంటూ ఉంటారు. మనం sankranti ఎలా చేసుకుంటూ ఉంటామో నార్త్ ఇండియాలో కూడా ఈ పండుగను లోహరి పేరుతో చాలా విశిష్టంగా ఆచరిస్తారు. అయితే ఈసారి sankranti పండుగకు ఆడవారు గుర్తు పెట్టుకుని ఈ రంగులో ఉండే చీరను కట్టుకుంటే చాలు, ఐశ్వర్యం కురుస్తుంది, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్తకు నిండు నూరేళ్లు ఆయుష్ వస్తుంది. సంవత్సరం వరకు అంటే మళ్ళీ వచ్చే sankranti వరకు మీకు బాగా కలిసి వస్తుందని, ధనధాన్యాలతో ఆనందంగా ఉంటారని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి sankranti రోజు ఆడవారు ఏ రంగులో ఉండే చీర కట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగంతో పాటు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మనిషి మనుగడకు ప్రధాన కారణం ఈ విశ్వం. అలాంటి ఈ విశ్వంలో మనం కనిపించే దేవుడిలా కొలిచే సూర్యుడు గమనం ఈ జనవరిలోనే మారుతుంది. అనగా సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలోనికి చేరుతాడు. అందుకే ఈ సూర్యుని గమనం ఆధారంగా ఈ sankranti పండుగను జరుపుకుంటాము. ఈ sankranti పండుగను మూడు రోజులు జరుపుకుంటారు. మొదటి రోజు భోగి పండుగ. ఈరోజు చలి అనే పులిని తరిమి కొడుతూ ప్రజలు ఉదయాన్నే చలిమంటలు వేసుకుంటారు. తమలోని పాత ఆలోచనలు ఆ అగ్నికి ఆహుతై కొత్త ఆలోచనలు చిగురించాలని అగ్నిదేవుణ్ణి వేడుకుంటారు. ఇందుకు గుర్తుగా తమ ఇంటిలోని పాత చెత్తా చెదారాన్ని ఆ అగ్నిలో ఆహుతి చేస్తారు. ఇంటి ఎదుట రంగురంగుల ముగ్గులను వేస్తారు.
చిన్నారులకు భోగి పళ్ళు పోస్తారు. రెండో రోజు sankranti. ఈ రోజు కూడా ఇంటి ఎదుట రంగురంగులతో పోటాపోటీగా ముగ్గులు వేస్తారు. వాటిపై పూలతో అలంకరణలు చేసి వాటి చుట్టూ గొబ్బెమ్మ పాటలు పాడుతూ ఉంటారు. పలు పిండి వంటలు చేసి సూర్యదేవునికి ప్రసాదంగా సమర్పిస్తూ ఉంటారు. చక్కగా అలంకరించిన గంగిరెద్దులను ఇంటింటికి తిప్పుతూ డోలు సన్నాయి రాగాలకు అనుగుణంగా వాటి చేత నృత్యాలు చేయిస్తూ ఉంటారు. అంతేకాక హరిలో రంగ హరి అంటూ నడి నెత్తిపై నుండి నాసిక దాకా తిరుమని పట్టెలతో కంచు గజ్జెలు గల్లు గల్లు మనగా చిందులు తొక్కుతూ చేతుల్లో చిరుతలు జోడితలపై రాగి అక్షయ పాత్ర పెట్టుకొని హరిదాసు ప్రత్యక్షమవుతాడు. sankranti రోజున స్త్రీలు పువ్వులు, పసుపు, కుంకుమ, పండ్లను దానం చేయటం ద్వారా సకల సంపదలతో పాటు దీర్ఘ సుమంగళి ప్రాప్తం లభిస్తుంది. sankranti ఒంటరిగా రాదని పెద్దలంటూ ఉంటారు. మహారాణిలా ముందు భోగిని, వెనుక కనుమను వెంట వేసుకుని చెలకెత్తెల మధ్య రాకుమార్తెల sankranti వస్తుంది. ఇదే రోజున పితృదేవతారాధన చేయటం వల్ల వారి శుభాశీస్సులతో కుటుంబం దేనికి లోటు లేకుండా వర్ధిల్లుతారని పురోహితులు అంటూ ఉన్నారు. ఇక మూడో రోజు కనుమ. sankranti పండుగ చివరి రోజును కనుమ అని పిలుస్తూ ఉంటారు. ఈరోజు పిండి వంటలు చేసుకొని బంధువులతో విందు వినోదాలలో పాల్గొంటారు. ఈరోజు రైతులు వారికి సహాయం చేసిన ఆవులను, ఎద్దులను పూజిస్తారు. కనుమ పండుగ రోజు ఇంటి ముందు ముగ్గులు వేసి చిన్న పెద్ద అందరూ కోలాహలంగా ఉంటారు. కనుమ పండుగ రోజున లక్ష్మీదేవిగా భావించే గోమాతను పసుపు కుంకుమలతో అలంకరించి పూజిస్తారు. అంతేకాక రైతులకు వ్యవసాయంలో సహాయం చేసే ఎద్దులను కూడా ఈరోజు పూజిస్తారు. ఈ మూడు రోజులు పూర్తయిన తర్వాత ఆయా గ్రామాలలో మంచి రోజు చూసి గ్రామ దేవతను ఊరంతా ఊరేగించి సంబరాలు చేసి జాతరను నిర్వహిస్తారు. ఇలా చేయటం వల్ల వాళ్ళ గ్రామంలోనికి ఎలాంటి దుష్ట శక్తులు అడుగుపెట్టవు. అంతేకాక గ్రామంలోనికి ఎలాంటి వ్యాధులు చేరకుండా గ్రామ దేవత కాపాడుతుందని నమ్మకం. ఈ మూడే కాకుండా కొంతమంది నాలుగవ రోజు ముక్కనుమగా జరుపుకుంటూ ఉంటారు. sankranti పండుగను ఇలా మూడు లేదా నాలుగు రోజుల పాటు జరుపుకుంటారు. sankranti పండుగకు అందరూ సాధారణంగా కొత్త బట్టలు వేసుకుంటారు, కొత్త బట్టలు ధరిస్తారు. భోగి, sankranti, కనుమ ఈ మూడు రోజుల్లో కొత్త బట్టలు ధరిస్తారు.
భోగి రోజు ఎవరైతే కొత్త బట్టలు ధరిస్తారో వారు భోగభాగ్యాలను అనుభవిస్తారనే నానుడి ఉంది. sankranti రోజు ఎవరైతే కొత్త బట్టలు వేసుకుంటారో వారికి పెద్దల దీవెన ఆశీర్వాదాలు ఉంటాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కనుమ రోజు కొత్త బట్టలు కట్టుకుంటే భూమి మీద ఉన్నంత వరకు నూతన వస్త్రాలకు లోటు రాదని శాస్త్రాలలో ఉంది. కాబట్టి ఈ మూడు రోజుల్లో తప్పనిసరిగా కొత్త బట్టలు వేసుకోవాలి. అందుకే ఈ పండుగను పెద్ద పండుగ అంటారు. అయితే ప్రత్యేకించి ఈ సంవత్సరం భోగి రోజు ఉదయం స్నానం చేసుకుని ఆరెంజ్ లేదా రెడ్ కలర్లో ఉండే దుస్తులు ధరించాలి. sankranti రోజు గ్రీన్ లేదా ఎల్లో కలర్లో ఉండే చీర ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్తకు మంచి జరుగుతుంది. ఇక కనుమ రోజు ఆడవారు గుర్తు పెట్టుకుని రెడ్ కలర్ లేదా ఎల్లో కలర్లో ఉండే దుస్తులు ధరిస్తే సంవత్సరమంతా కలిసి వస్తుంది. ఇలా భోగి, sankranti, కనుమ రోజుల్లో ఆడవారు ఈ రంగులో ఉండే చీరలు ధరిస్తే చాలా మంచిది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆడవారనే కాదు, పిల్లలు, పెద్దలు, మగవారు అందరూ కూడా ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇంకొక విషయం ఏమిటి అంటే మీరు ధరించే దుస్తుల్లో బ్లాక్ కలర్ లేకుండా చూసుకోండి. బ్లాక్ కలర్ ఉంటే అంత మంచిది కాదు. కాబట్టి ఈరోజు బ్లాక్ కలర్ లేని దుస్తులు ధరిస్తే మీకే మంచిది. భోగి రోజు ఆరెంజ్ లేదా రెడ్ కలర్, sankranti రోజు గ్రీన్ లేదా ఎల్లో కలర్, కనుమ రోజు రెడ్ లేదా ఎల్లో కలర్, ఇలా ఈ కలర్లో ఉండే దుస్తులు ధరించండి. ఇక గాజుల విషయానికి వస్తే భోగి, sankranti, కనుమ ఈ మూడు రోజుల్లోనూ కూడా గ్రీన్, పింక్, రెడ్ ఈ మూడు రంగుల్లో ఏ రంగులో ఉన్న గాజులను ధరించినా సరే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకుని sankranti రోజు ఈ పండుగలో ఉండే దుస్తులను ధరించి శుభ ఫలితాలను పొందండి. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. sankranti సమయానికి పొలాల నుంచి వచ్చే ధాన్యంతో గాదెలతో పాటు రైతుల మనసు కూడా నిండుగా ఉంటుంది. ఇంటికి చేరిన కొత్త బియ్యంతో అన్నం వండుకొని తినరు. ఎందుకంటే కొత్త బియ్యం అరగదు. అందుకే వాటికి బెల్లం జోడించి పరమాన్నం, అప్పాలు, అరిసెలు, చక్కిరాలు, చక్కినాలు చేస్తారు. ఇలా చేస్తే పిండి వంటలు చేసుకున్నట్టు ఉంటుంది. జీర్ణ సమస్యలు తలెత్తవు. తమిళనాడులో కొత్త బియ్యంతో పొంగలి చేసి నైవేద్యం పెడతారు. అందుకే అక్కడ sankranthi ని పొంగల్ అని పిలుస్తారు. sankranti రోజు చేసే పిండి వంటలన్నిటిలో కూడా నువ్వులు ఎక్కువగా వినియోగిస్తారు. చాలా రాష్ట్రాల్లో నువ్వులతోనే పిండి వంటలు చేసి పంచుకుంటారు.
sankranti సమయంలో నువ్వులు వాడటం వెనుక ఆరోగ్యకరమైన రహస్యాలెన్నో ఉన్నాయి. నువ్వులలో ఉండే అధిక పోషకాల వల్ల ఒంటికి బాగా వేడి చేస్తాయి. అందుకే మన ఆహారంలో నువ్వులు పెద్దగా వాడరు. కానీ sankranti సమయంలో సూర్యుని దిశ మారి ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఈ సమయంలో నువ్వులను తినటం వల్ల మారుతున్న వాతావరణానికి శరీరాన్ని సిద్ధం చేస్తున్నట్టు అవుతుంది. ఎప్పుడు మనమే అనే భావన కన్నా నలుగురిలో మనం అనే ఫీలింగ్ చాలా ఆనందాన్ని ఇస్తుంది. sankranti పరమార్థం కూడా అది. మన దగ్గర ఉన్న దాన్ని నలుగురితో పంచుకోవటమే అసలైన పండుగ అని చెప్తోంది. పంటలు పండి ధాన్యం ఇళ్లకు చేరుకునే sankranti సమయంలో దానం చేయటం చాలా మంచిదని చెప్తూ ఉంటారు. హరిదాసులు, బుడబుక్కల వారు, గంగిరెద్దుల వారు, పండగ శోభను పెంచేవారెందరో వీళ్ళందరికీ తోచిన సహాయం చేస్తారు. ముఖ్యంగా కొత్త బియ్యాన్ని వారికి ఇచ్చి సంతోషిస్తారు. ఈ sankranti పండుగ రోజు బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు, ఏడు తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. సంవత్సరమంతా కలిసి వస్తుంది. తిరిగిలేని రాజయోగం పడుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి sankranti రోజు బియ్యం డబ్బాలో ఏం వేస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంట్లో బియ్యం డబ్బా లేదా బియ్యం రమ్ము ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో బియ్యం డబ్బా ఉంటుంది. బియ్యం డబ్బాలో బియ్యాన్ని స్టోర్ చేసి ఉంచుతారు. కొందరు సంవత్సరానికి ఒక్కసారి బియ్యాన్ని తెచ్చి స్టోర్ చేసి పెట్టుకుంటారు. ఇంకొందరు నెలకొక్కసారి తెచ్చి పెట్టుకుంటూ ఉంటారు. మరికొందరు వారానికి ఒక్కసారి నాలుగు కేజీలు లేదా ఐదు కేజీల బియ్యం కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారు. బియ్యాన్ని మనం అన్నపూర్ణాదేవి స్వరూపంగా ఒక దేవతలాగా పవిత్రంగా చూసుకోవాలి. ఎందుకంటే మనం బియ్యం లేకుండా బ్రతకలేము గనుక బియ్యానికి కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. బియ్యాన్ని ఎప్పుడూ నేల మీద వంపకూడదు. ఒకవేళ అనుకోకుండా వలికిన చేతితో ఎత్తాలి కానీ చీపురుతో తుడవకూడదు. మన పూర్వం రోజులలో అందరూ ఎవరికి వారే బియ్యం పండించుకునేవారు. పంట చేతికి వచ్చాక బియ్యం వచ్చిన తర్వాత ఆ బియ్యంలో కొంత భాగాన్ని దేవాలయాలకు ఇచ్చేవారు. లేదా కొన్ని బియ్యం తీసి ముందే ఏదైనా తీపి పదార్థం వండి అందరికీ పంచిపెట్టేవారు. ఇప్పటికీ కూడా చాలామంది రైతులు బియ్యం చేతికి రాగానే కొత్త బియ్యాన్ని గుడిలో కానీ లేదా పేదవారికి కానీ ఇస్తూ ఉన్నారు. కొత్త బియ్యంతో తీపి పదార్థం వండి అందరికీ పంచుతూ ఉన్నారు. ఇలా చేస్తే భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది.
ఇక పంటలేమీ పండించని వారు, ఖచ్చితంగా బియ్యాన్ని నెలకొక్కసారి కొని తెచ్చుకునేవారు ఏం చెయ్యాలి అంటే బియ్యం కొని ఇంటికి తేగానే ఆ బియ్యంలో ఒక చిన్న గ్లాసుడు బియ్యం తీసి ఏదైనా ఒక తీపి పదార్థం చేసి దేవుడికి నివేదించి ఆ ప్రసాదాన్ని మీ ఇంటి చుట్టూ ప్రక్కల ఉండే చిన్న పిల్లలకు పంచి మీరు కూడా తింటే మంచిది. ఇలా బియ్యాన్ని తెచ్చుకున్నప్పుడు ఈ చిన్న పని చేయటం వలన మహాపుణ్యం వస్తుంది. చాలామంది రైతుల ఇంటికి sankranti పండుగకు ధాన్యం చేరుతుంది. చాలామంది రైతులు ధాన్యం రాగానే కొంత ధాన్యాన్ని దేవాలయాలకు ఇస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఆ ధాన్యాన్ని అమ్మేసి వచ్చిన డబ్బులో కొంత డబ్బును దేవాలయాల్లో ఇస్తూ ఉంటారు లేదా దానం చేస్తారు. ఇలా చేస్తే చాలా మంచి జరుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఇక ఈ sankranti పండుగ రోజు ఇంట్లో బియ్యం డబ్బాలో ఇది ఒకటి వేస్తే సంవత్సరమంతా కూడా కలిసి వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఏమీ లేదు, ఈ sankranti రోజు మీకు ఏ సమయంలో కుదిరితే ఆ సమయంలో చక్కగా ఒక ఎర్రటి రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఎర్రటి రంగు వస్త్రం లేకపోతే పసుపు రంగు వస్త్రమైనా సరే వాడవచ్చు. ఇలా వాడకుండా ఉన్న ఒక కొత్త వస్త్రం ముక్కను తీసుకొని దానిలో ఒక పది మిరియాలు వేయండి. మిరియాలతో పాటు నాలుగు బిర్యానీ ఆకులను కూడా వేయండి. అలాగే రెండు పసుపు కొమ్ములు కూడా వేసి పదకొండు రూపాయల చిల్లర డబ్బులు వేయండి. మిరియాలు చాలా శక్తివంతమైనవి. బిర్యానీ ఆకులు, పసుపు కొమ్ములు కూడా ఎంతో శక్తివంతమైనవి. ఈ శక్తివంతమైన వస్తువులను పదకొండు రూపాయల చిల్లర డబ్బులతో కలిపి మూటలాగా కట్టేయండి. ఆ తర్వాత ఈ మూటను మీరు మీ చేతిలో పట్టుకొని, మాకు ఈ sankranti నుండి అన్నీ కలిసి రావాలి, మా ఇంట్లో ధనానికి, ధాన్యానికి, ఆనందానికి, ఆరోగ్యానికి లోటు రాకుండా ఉండాలి, మా ఇంట్లో వాళ్ళందరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలని సంకల్పం చెప్పుకొని తర్వాత ఈ మూటను తీసుకుని వెళ్ళి బియ్యం డబ్బాలో వేయండి. అంతే. పై పైన కాకుండా కొంచెం లోపలకు తోసి బియ్యంతో కప్పేయండి. sankranti రోజు ఈ చిన్న పనిని చేస్తే సంవత్సరమంతా మీకు కలిసి వస్తుంది. అన్నానికి లోటు రాదు. మీ తరతరాల పాటు ధనధాన్యాలకు లోటు రాదు. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీ కుటుంబం అంతా కూడా బాగుంటుంది. ఇలా బియ్యం డబ్బాలో పెట్టిన మూటను నెల రోజుల తర్వాత తీసి దానిలో పదకొండు రూపాయలను ఎవరైనా చిన్న పిల్లలకు ఇచ్చేయాలి. మిగిలిన వాటిని పారే నీటిలో పడవేయాలి. ఈ పరిహారాన్ని ఆడవారు చేస్తే మంచిది, మగవారు చేసినా తప్పేమీ లేదు. కొంతమంది ఆడవారు ఎంత కష్టపడి వంట చేసినా వంటల్లో రుచి రావట్లేదని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీ వంటల్లో రుచి పెరుగుతుంది. అంతేకాకుండా మీ ఇంట్లో వారందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు.
పంటలు కూడా బాగా పండుతాయి. ధాన్యలక్ష్మి కూడా కరుణిస్తుంది. కనుక sankranti రోజు ప్రతి ఒక్కరూ కూడా బియ్యం డబ్బాలో ఇది వేసి సిరి సంపదలను పొంది సంతోషంగా జీవించండి. తెలుగువారి లోగిళ్లలో మకర sankranti నెల రోజుల ముందు నుంచే పండుగ సందడి మొదలవుతుంది. sankranti పండుగను మొత్తం మూడు రోజులు చేసుకుంటూ ఉంటారు. అందులో మొదటి రోజు భోగి పండుగ. ఈరోజు చలి అనే పులిని తరిమి కొడుతూ ప్రజలు ఉదయాన్నే చలిమంటలు వేసుకుంటూ ఉంటారు. తమలోని పాత ఆలోచనలు ఆ అగ్నికి ఆహుతై కొత్త ఆలోచనలు చిగురించాలని అగ్నిదేవుణ్ణి వేడుకుంటూ ఉంటారు. ఇందుకు గుర్తుగా తమ ఇంటిలోని పాత చెత్త చెదారాన్ని ఆ అగ్నిలో ఆహుతి చేస్తారు. ఇంటి ఎదుట రంగురంగుల ముగ్గులను వేస్తారు. చిన్నారులకు భోగి పళ్ళు పోస్తారు. రెండో రోజు sankranti. ఈరోజు కూడా ఇంటి ఎదుట రంగురంగులతో పోటాపోటీగా ముగ్గులు వేస్తారు. వాటిపై పూలతో అలంకరణలు చేసి వాటి చుట్టూ గొబ్బెమ్మ పాటలు పాడుతూ ఉంటారు. పలు పిండి వంటలు చేసి సూర్యదేవుడికి ప్రసాదంగా సమర్పిస్తూ ఉంటారు. చక్కగా అలంకరించిన గంగిరెద్దులను ఇంటింటికి తిప్పుతూ డోలు సన్నాయి రాగాలను లేదా డోలు సన్నాయి రాగాలకు అనుగుణంగా వాటి చేత నృత్యాలు చేయిస్తూ ఉంటారు. ఇదే రోజున పితృదేవతారాధన చేయటం వల్ల వారి శుభాశీస్సులతో కుటుంబం దేనికి లోటు లేకుండా వర్ధిల్లుతారని పురోహితులు అంటూ ఉన్నారు. ఇక మూడో రోజు కనుమ. sankranti పండుగ చివరి రోజును కనుమ అని పిలుస్తూ ఉంటారు. ఈ రోజు పిండి వంటలు చేసుకుని బంధువులతో విందు వినోదాలలో పాల్గొంటూ ఉంటారు. ఈ రోజు రైతులు వారికి సహాయం చేసిన ఆవులను, ఎద్దులను పూజిస్తారు. కనుమ పండుగ రోజు ఇంటి ముందు ముగ్గులు వేసి చిన్న పెద్ద అందరూ కోలాహలంగా ఉంటారు. కనుమ పండుగ రోజున లక్ష్మీదేవిగా భావించే గోమాతను పసుపు కుంకుమలతో అలంకరించి పూజిస్తారు. అంతేకాక రైతులకు వ్యవసాయంలో సహాయం చేసే ఎద్దులను కూడా ఈరోజు పూజిస్తారు. కొంతమంది వారి ఆనవాయితీ ప్రకారం sankranti రోజు కాకుండా ఈరోజు పితృదేవతారాధన చేస్తారు. ఈ మూడే కాకుండా కొంతమంది నాలుగవ రోజు ముక్కనుముగా జరుపుకుంటూ ఉంటారు. sankranti సందర్భంగా పిల్లలు సంతోషంగా గాలిపటాలు ఎగరేస్తారు. ఈ గాలిపటాల వెనుక కూడా ఒక అంతరార్థం ఉంది. గాలిపటం యొక్క దారం లాంటిది మన జీవితం. ప్రతి మనిషికి ఆత్మ నిగ్రహం అవసరం. లేకపోతే జీవితంలో ఎన్నో సమస్యల్ని కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. సన్నని దారంతో ఆకాశంలో ఎగిరే గాలిపటాన్ని అదుపులో పెట్టగలిగినట్లు మనల్ని మనం అదుపులో పెట్టుకోవాలని చెప్తుంది గాలిపటం. ఒడుపుగా లాగితే తెగిపోతుంది, వదలకుండా పట్టుకుంటే ఎగరలేదు. ఆ రెండింటినీ సమన్వయం చేసుకుంటూ ఆడిస్తేనే గాలిపటమైన జీవితమైనా ముందుకు వెళ్తుంది.
అందుకే చేతిలో దారం ఉంది కదా అని ఎంత దూరమైనా గాలిపటాన్ని వదల్లేము. ఏదో ఒక సమయంలో మళ్ళీ చుట్ట చుట్టి గుప్పెట్లోకి తీసుకోవాల్సిందే. ఆ గుప్పెడు అనేది భగవంతుడి లాంటిది. మనం ఎంత ఎత్తుకి ఎగిరినా భగవంతుని చేతిలోనే ఉన్నామన్న సంగతిని మర్చిపోకూడదు అనే దానికి ఇది సూచన. గాలిపటానికి ఎన్ని రంగులు ఉన్నా, ఎంత పొడవు తోక పెట్టుకున్నా, ఎవరింటి మీద వాలినా దారం చుట్టక తప్పదు. అదే సూత్రం మనిషికి వర్తిస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.